షిరిడీ వదిలిన శ్రీ ఉపాసని నేరుగా షిండీ అనే ఊరు చేరాడు. అక్కడ కొన్ని వారాలు గడిపి అక్కడి నుండి బయలుదేరి నాగపూర్ చేరాడు. అక్కడ డాక్టర్ పిల్లే ఇంటిలో సుమారు ఒక మాసం రోజులు బస చేశాడు. షిరిడీ వదిలిన తర్వాత శ్రీ ఉపాసన ఆహార విషయంలో చెప్పుకోదగ్గ మార్పు వచ్చింది. మొదట్లో కాఫీ మాత్రం తీసుకునేవాడు. షిరిడీలో ఉన్నప్పుడు వినాయక చవితి నాడు 24-8-1914న శ్రీ గణపతిరావు అనే భక్తుని ఇంటిలోని స్త్రీలు గట్టిగా పట్టు బట్టడంతో ఘనాహారం కూడా తీసుకున్నాడు. అప్పటి నుండి మామూలుగానే ఆహారం తీసుకొని ఆరంభించాడు. కానీ ఎంతో కాలం తీవ్ర ఉపవాసాలతో ఉండి హఠాత్తుగా మామూలు ఆహారం తీసుకోనారంభించడంతో శ్రీ ఉపాసని జీర్ణకోశం దెబ్బతిన్నది. తరచూ తీవ్రమైన కడుపు నొప్పి, మొలలతో బాధపడేవాడు. మొలలకు ఆపరేషన్ చేయడం తప్పదని డాక్టర్ సలహా ఇచ్చారు. వార్ధాకు చెందిన ఒక పార్సీ సర్జన్ ఇందు నిమిత్తం పిలిపించారు. సర్జనును ఇందు నిమిత్తం పిలిపించారు. శ్రీ ఉపాసని ఆ సర్జనుతో తనకు క్లోరోఫారం కానీ ఇంకే ఇతర మత్తు మందు కానీ ఇవ్వనవసరం లేదని ఒప్పించి అలాగే ఆపరేషన్కు సిద్ధమయ్యాడు. ఆ సర్జను మొలలు కత్తిరించి ఎర్రగా కాలే ఇనుప కమ్ములతో కాల్చి కుట్లు వేశాడు. ఆ ఆపరేషన్కు మొత్తం సుమారు అరగంట పట్టింది. ఈ అతి బాధాకరమైన శస్త్రచికిత్స జరుగుతున్నంతసేపు శ్రీ ఉపాసని అబ్బా అని కూడా అనలేదు సరికదా, కానివ్వండి డాక్టర్, ఏం పర్వాలేదు అని ఆ సర్జనును ప్రోత్సహించాడు కూడా. ఆపరేషన్ అయిన తర్వాత శ్రీ ఉపాసని నిగ్రహ శక్తికి అబ్బురపడిన ఆ పార్సీ సర్జను శ్రీ ఉపాసనికి సాష్టాంగ నమస్కారం చేశాడు. నాగపూర్లో డాక్టర్ పిళ్ళే ఇంట్లో బస చేస్తున్న కాలంలో తరచూ బయటకు వెళ్ళి భిక్ష చేసేవాడు. అంతకుముందు ఎన్నో ఏళ్ల క్రితం శ్రీ ఉపాసని వైద్యుడిగా కొంతకాలం నాగపూర్లో వైద్య వృత్తి చేశాడు. కానీ ఎంతో కాలం గడిచిపోవడం వల్ల రూపురేఖల్లో వేషంలో మార్పు రావడం చేత ఎవ్వరూ ఆయన గుర్తుపట్టలేదు. ఒకసారి ఒక సంఘటన జరిగింది. మామూలుగానే శ్రీ ఉపాసని ఒకరోజు రాత్రి సుమారు 8-9 గంటలప్పుడు ఒక బ్రాహ్మణ గృహానికి వెళ్ళి భిక్ష కోసం నిల్చున్నాడు. ఎందుకో ఆ గృహస్థుకు శ్రీ ఉపాసనీని చూడగానే దొంగ ఏమోనని అనుమానం తోచి కొన్ని ప్రశ్నలు వేశాడు. శ్రీ ఉపాసని ఇచ్చిన అస్పష్టమైన సమాధానాలకు అతని అనుమానం ఇంకా బలపడి ఉపాసనీని ఎడా పెడా ఎడా పెడా కొట్టి తరిమాడు. తరువాత డాక్టర్ పిల్లే ఇంటిలోని వారికి జరిగిన విషయం నవ్వుతూ చెప్పాడు శ్రీ ఉపాసని. అయితే వారు ఎంత అడిగినా తనను కొట్టిన వ్యక్తి చిరునామా మాత్రం ఇవ్వలేదు.
ఈ సంఘటన ప్రభావము మరే ఇతర కారణాల వల్లను ఆ తరువాత శ్రీ ఉపాసని భిక్షకు వెళ్ళడం క్రమంగా మానుకున్నాడు. 1914 అక్టోబర్లో నాగపూర్ విడిచి డాక్టర్ పిళ్ళే సోదరుడైన చిన్నస్వామి పిళ్ళేతో కలిసి ఖరగ్పూర్లోని అతనింటికి చేరాడు. నాగపూర్ నుండి ఖరగ్పూర్లో చేరడానికి రైలులో వారికి సుమారు 40 గంటలు పట్టింది. ఆ 40 గంటల పాటు శ్రీ ఉపాసని కనీసం కాలకృత్యాల కోసం కూడా తాను కూర్చున్న చోటు నుండి కదలలేదు, ఆసనం మార్చలేదు. ఇది ఆసన సిద్ధికి ఒక విధంగా పరాకాష్ట. శ్రీ ఉపాసని కోరికపై చిన్నస్వామి పిళ్ళేకు ఆయనకు సంబంధించిన వివరాలు రహస్యంగా ఉంచాడు. అడిగిన వారికి శ్రీ ఉపాసని తన సోదరునికి సన్నిహితుడైన వ్యక్తి అని, మానసిక ఆరోగ్యం బాగాలేక వైద్యం చేయించుకుంటున్నాడని, గాలి మార్పు కోసం ఖరగ్పూర్ వచ్చాడని చెప్పేవాడు. అలా సుమారు 2 నెలలు గడిచాయి. చిన్నస్వామి పిళ్ళే సాయి భక్తుడు. క్రిస్మస్ సెలవులకు అతను షిరిడీ వెళ్ళాడు. శ్రీ ఉపాసని మాత్రం అతనింట్లోనే ఉండిపోయాడు. శ్రీ ఉపాసనికి ఎందుకో ఆసక్తి కలిగి ఆ పొరుగునే ఉండే ఒక మరాఠీ కుటుంబానికి చెందిన మీరా అనే 10 ఏళ్ల అమ్మాయిని పిలిచి ఆమెకు నీతి కథల రూపంలో ఆధ్యాత్మిక విషయాలు బోధించేవాడు. చిన్నస్వామి షిరిడీ వెళ్ళగానే చుట్టుప్రక్కల వాళ్ళు, ముఖ్యంగా స్త్రీలు, శ్రీ ఉపాసని సత్సంగాలకు హాజరవడం ప్రారంభించారు. ఆయన ప్రవచనాలు విన్న తరువాత వారికి ఆయన పిచ్చివాడు కాదని, గొప్ప మహాత్ముడని తెలిసిపోయింది. క్రమంగా కొంతమంది భక్తులు, ప్రధానంగా మహిళలు, ఆయనను ఒక అవతార పురుషునిగా భావించి పూజించడం ప్రారంభించారు. మొదట శ్రీ ఉపాసని ఆ పూజా సత్కారాలకు అభ్యంతరం చెప్పినా క్రమంగా వారి ఒత్తిడికి తల ఒగ్గక తప్పింది కాదు. క్రిస్మస్ సెలవుల తరువాత చిన్నస్వామి షిరిడీ నుండి ఖరగ్పూర్ తిరిగి రాగానే తాను 2 నెలల పాటు శ్రీ ఉపాసనిని అజ్ఞాతంగా ఉంచడానికి పడ్డ శ్రమ వృధా అయిందని గ్రహించాడు. అలా షిరిడీ నుండి శ్రీ ఉపాసని వేసిన అడుగు తిన్నగా సద్గురుపీఠంపై పడింది. షిరిడీ స్థానిక ప్రజలలో తన పట్ల పెరుగుతున్న వ్యతిరేకత, శత్రుత్వం, తన అంతరంగంలో చెలరేగుతున్న మనోవాసనల తుఫాను మొదలైన కారణాల వల్ల షిరిడీ నివాసం దుర్భరమని తోచి శ్రీ సాయి ఆదేశానికి విరుద్ధంగా బాబా విధించిన గడువు పూర్తవకముందే కాశీనాథ్ షిరిడీ విడిచిపెట్టవలసి వచ్చింది. అయితే బాబా విధించిన గడువు ముగిసే వరకు తాను తన స్వగ్రామానికి, బంధువుల ఇళ్లకు వెళ్లకుండా ఎక్కడైనా అజ్ఞాతంగా ఉండాలన్నది షిరిడీ వదిలే సమయంలో కాశీనాథ్ మొదట చేసుకున్న సంకల్పం. ఆరంభంలో షిండి, నాగపూర్లలో తనకు తానే విధించుకున్న అజ్ఞాతవాస నియమాన్ని నిర్విఘ్నంగా అమలుపరచడంలో కొంతవరకు సఫలీకృతుడయ్యాడు కూడా. కానీ ఖరగ్పూర్ వచ్చేసరికి మరి తన సంకల్పం బలహీనమవడం వల్లనో లేదా తనను షిరిడీ విడిచిపోవడానికి ప్రేరేపించిన అంతర్గత వాసన బలం పుంజుకోవడం వల్లనో అజ్ఞాతవాస నియమం భంగం అయింది. రాజ్యం నుండి పాండవులను వెళ్ళగొట్టిన కౌరవులు విరాటపురిలో పాండవుల అజ్ఞాతవాసాన్ని భంగపరచ ఎత్తించినట్లు కాశీనాథ్ షిరిడీ నుండి బయటకు వెళ్ళడానికి కారణమైన వాసనలు ఖరగ్పూర్లో కాశీనాథ్ అజ్ఞాతవాస నియమాన్ని భంగపరిచేందుకు యత్నించాయి. అయితే మహాభారత కథలో పరాజయం చెందింది కౌరవులైతే ఇక్కడ అపజయం కాశీనాథుది. ఖరగ్పూర్లో చిదంబరం పిళ్ళే ఇంటి బయట ఆవరణలో ఒక పనస చెట్టుంది. కాశీనాథ్ రోజులో ఎక్కువ భాగం ఆ చెట్టు క్రిందనే కూర్చొని తన చుట్టూ చేరిన భక్తులకు ఆధ్యాత్మిక ప్రవచనాలు చేస్తుండేవాడు. ఆ రోజుల్లో కాశీనాథ్ దేహం పరిసరాలు చాలా మురికిగా అపరిశుభ్రంగా ఉంచుకునేవాడు. సరిగ్గా స్నానం చేసేవాడు కూడా కాదు. ఆ పరిస్థితి చూచి కాశీనాథ్ మహిళా భక్తులందరూ కాశీనాథ్కు వారానికి ఒకసారి తలంటి నలుగు పెట్టి స్నానం చేయించాలని నిర్ణయించుకున్నారు. మొదట కాశీనాథ్ అభ్యంతరం పెట్టిన తరువాత వారి ఒత్తిడికి సరేననాల్సి వచ్చింది. మొదట స్నానం చేయించిన తరువాత వారు ఆయనకు గురు పూజ చేసేవారు. తర్వాత ఆ పూజలు ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు శ్రీ ఉపాసని ఎక్కడ ఎలా ఉన్నా చేయడం ప్రారంభించారు. కడకు మల విసర్జనకు వెళ్ళినా ఆయనను విడిచిపెట్టేవారు కాదు. ఒకసారి శ్రీ ఉపాసని కోపంతో మల విసర్జనశాలను పూజించమన్నారు. ఆయన పూజించడానికి వచ్చిన స్త్రీలు వెంటనే అలాగే చేసేవారు. శ్రీ ఉపాసని తన మల విసర్జనకు పీటలుగా రెండు ఇటుకలు ఉపయోగించేవారు. ఒకసారి ఆయన కోపంతో ఆ భక్తులను ఆ రాళ్లనే పూజించమన్నారు. ఆ మహిళలు మారు మాట్లాడకుండా ఆ రోజు ఆ ఇటుకలనే శ్రద్ధతో పూజ చేశారు. ఆ భక్తుల బారి నుండి తప్పించుకోవడానికి శ్రీ ఉపాసని వారిని ఒక్కోసారి కొట్టేవాడు, బూతులు తిట్టేవాడు, పిచ్చివాళ్లా ప్రవర్తించేవాడు. కానీ ఆయన చర్యలని మహాత్ములుగా ఆయన పట్ల ఆకర్షణను పెంచాయే గాని తగ్గించలేదు. ఆయన చర్యలు అవధూత చర్యలుగా, ఆయన చేత దెబ్బలు తినడం ఒక మహద్భాగ్యంగా భక్తులు భావించేవారు. ఏ కారణం చేతనో గాని ఒకరోజు శ్రీ ఉపాసని హఠాత్తుగా చిదంబరం పిళ్ళే ఇల్లు విడిచి నిమ్న కులస్తులైన కూలీలు నివసించే కూలీల వాడాలోని భగు అనే భక్తుని గుడిసెకు తన మకాం మార్చాడు. ఆ వాడ అంటే హరిజనులు, ఆ వాడ హరిజనులు అనమాట. అరుంధతీయులు నివసించే వాడల ప్రక్కన ఉన్నది. ఆ రోజుల్లో కులాల పట్టింపు చాలా ఎక్కువ. అప్పటికింకా మహాత్మా గాంధీ హరిజనోద్ధరణోద్యమం ఇంకా ప్రారంభమే కాలేదు. అయినా బ్రాహ్మణ తదితర ఉన్నత కులాలకు చెందిన భక్తులు, ముఖ్యంగా స్త్రీలు శ్రీ ఉపాసని కోసం బంగీలవాడాకు కూడా తండోపతండాలుగా రావడం మొదలెట్టారు. వారు అక్కడ ఆయన పెట్టిన ప్రసాదం కూడా నిస్సంకోచంగా భుజించేవారు. శ్రీ ఉపాసని వారిలోని బ్రాహ్మణ స్త్రీల చేత కుమారి పూజ మొదలైన పూజలు, వ్రతాల పేర హరిజన బాలికలకు, వృద్ధ శూద్ర స్త్రీలకు స్నానం చేయించి భోజన వస్త్రాదులు ఇప్పించేవాడు. అయితే అంత మాత్రాన శ్రీ ఉపాసని కుల వ్యవస్థకు వ్యతిరేకని భావించడం పొరపాటు. తన సన్నిధిలోనూ తాను ఆదేశించినంత మట్టుకు తప్ప విడిగా అస్పృశ్యులతో కలిసిమెలసి వ్యవహరించడానికి తన అగ్రవర్ణాల భక్తులను నిషేధించేవాడు. తరువాత శ్రీ ఉపాసని కుల వ్యవస్థ ఉండాలని, అందరూ కుల నియమాలు పాటించాలని ఉద్బోధించారు. ఈ విషయంలో కులమత విభేదాలకు అతీతము, వ్యతిరేకమైన శ్రీ సాయితత్వాన్ని శ్రీ ఉపాసని అనుసరించలేకపోయాడు. ఆ కాలంలో శ్రీ ఉపాసని ద్వారా ఎన్నో లీలలు, సద్గురు కృపాలబ్ధమైన ఎన్నో అద్భుత శక్తులు ప్రకటమయ్యాయి. శ్రీ ఉపాసని ఖ్యాతి ఖరగ్పూర్ నలుమూలలా వ్యాపించింది. భక్తురాళ్ల సంఖ్య రోజురోజుకు పెరుగుతున్నది. ఏదేమైనా శ్రీ ఉపాసని పరిపూర్ణ సద్గురు పదవికి శ్రీ సాయిబాబా విధించిన గడువు, తనకై తాను విధించుకున్న అజ్ఞాతవాసం పూర్తి కాకుండానే సద్గురు పీఠాన్ని అలంకరించవలసి వచ్చింది.